సూపర్ బ్రో, మీరు ఎలా ఉన్నారు?
యా, చాలా బాగున్నాను. Thank you so much for asking. So ఎలా ఎంజాయ్ చేస్తున్నారు సక్సెస్ని?
ఒకనొక టైంలో కొంచెం భయం ఉండేది, బట్ ఆఫ్టర్ సూర్య అంత మారిపోయింది.
రవి శివతేజ అంటే అందరికీ గుర్తొచ్చేది సూర్యనే.
అవును.
సో కాసేపు సూర్య గురించి మాట్లాడుకుందాం. సో ఆపర్చునిటీ ఎలా వచ్చింది సూర్యలో? అండ్
సూర్యకు ముందు ఏంటంటే నేను హలో గురు ప్రేమ కోసం అని చెప్పి ఒక వెబ్ సిరీస్ చేశాను.
అవును.
త్రూ ఇన్ఫినిటమ్. ఆ వెబ్ సిరీస్ ఏంటంటే సాత్విక్ అని ఒక ఆయన డీల్ చేసేవారు అనమాట, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఆయన. సో ఆ షూట్ ఆయనకి నేను ఎప్పటి నుంచో తెలుసు. సో నా వైఫ్ వాళ్ళ సీనియర్ ఆయన. ఆయన నా ఫోటో తీసుకెళ్ళి సుబ్బుకు చూపించారు డైరెక్టర్. ఈ అబ్బాయి చూడండి, మీరు అనుకున్న కరెక్ట్గా సెట్ అవుతాడేమో అని చెప్పి. So the main person Satvik అనమాట. ఈయన తీసుకెళ్ళి నా ఫోటో సుబ్బుకు చూపించాను. ఈ అబ్బాయి నాకు తెలుసు, ఒకసారి ఆఫీస్కి రమ్మని చెప్పండి, నేను మాట్లాడతాను అని చెప్పి ఆఫీస్కి పిలిపించారు. కూర్చుని ఒక క్యారెక్టర్ గురించి చెప్పారనమాట. ఒక మొత్తం పది ఎపిసోడ్లు ఒక క్యారెక్టర్ ఆర్క్ ఎట్లా ట్రావెల్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది, మొత్తం నాకు సుబ్బు మొత్తం అంతా స్టోరీ నెరేట్ చేశారు. నాకు నాకు చాలా థ్రిల్ అయ్యాను అనమాట ఈ క్యారెక్టర్ ఉన్నప్పుడు, పర్టికులర్ స్వామి అనే క్యారెక్టర్ ఉన్నప్పుడు. సో ఏంటంటే నా కెరీర్కి చాలా హెల్ప్ అవుతుందని నాకు అనిపించింది. ఎవరన్నా ఫస్ట్ ఏంటంటే సో షన్నుతో చేస్తే ఖచ్చితంగా రీచ్ ఉంటుంది. అందుకంటే అంతకుముందు సాఫ్ట్వేర్ డెవలపర్ వచ్చింది, అది ఎటో అసలు మరి పీక్స్ లో రీచ్ వెళ్ళింది అది.
అవును, అవును.
సో ఇమీడియట్ గా నెక్స్ట్ మనోడు సూర్య స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తున్నప్పుడు ఇట్లా కాస్టింగ్ పెట్టడం, మనం మనం ఆఫీస్కి వెళ్ళడం, ఇలా సుబ్బు ఇలా క్యారెక్టర్ ఇలా స్వామి అని చెప్పడం అని చెప్పగానే ఓకే బ్రో చేస్తాను స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మరి వెనక్కి తిరిగి చూసుకోలేదు నేను. సూర్య వన్స్ ఎప్పుడైతే ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ అయిందో సో మొత్తం కెరీర్ కెరీరే మారిపోయింది మొత్తం కంప్లీట్.
ఒక యూట్యూబ్ లో సెన్సేషన్ అనే చెప్పాలి షన్ను.
అవును.
సో షన్నుతో స్క్రీన్ షేర్ చేసుకోవడం ఎలా అనిపించింది? అండ్ you know ఆ షన్ను తర్వాత ఇంకా మీరే అని చెప్పొచ్చు.
అంటే బాగా హెల్ప్ అయింది బ్రో. అంటే షన్ను తర్వాత నేనే నేను అనుకోను అవన్నీ అనుకోను కానీ బట్ స్వామి అనే పర్టికులర్ క్యారెక్టర్ బాగా హెల్ప్ అయింది నాకు నా కెరీర్ అనమాట. సుబ్బు దాన్ని డిజైన్ చేసిన ఒక ఆ పద్ధతి నా కెరీర్కి కానీ లేకపోతే నా బాడీ లాంగ్వేజ్ కానీ బాగా కుదిరింది. అంటే బేసికల్ నా బాడీ టోన్ మొత్తం కామెడీ టోన్ ఉంటుంది అనమాట.
ఇప్పుడు చాలా మారిపోయింది మీ టోన్ అంతా కూడా.
చాలా మారింది.
గ్రేట్ యాక్చువల్లీ, చాలా బాగా వర్కౌట్ చేశారు.
అవును అవును. సో దానివల్ల మనకు కొంచెం హెల్ప్ అయింది అనమాట. అది షన్నుతో ఆబ్వియస్లీ చాలా హ్యాపీగా ఉంది నాకు. తను ఈ సూర్యతోనే కొంచెం మనకు మనోడు కొంచెం నాకు దగ్గర అయ్యాడు, కొంచెం క్లోజ్ అయ్యాడు మనిషి. అప్పుడు అంతకుముందు తెలుసు తనకు నేను తెలీదు, బట్ సూర్య వల్ల ఏంటంటే ఇద్దరం క్లోజ్ అయ్యాం అంతే.
సూపర్ అండి. సో మీ యొక్క సినీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది?
టూ థౌజండ్ ఫోర్టీన్ ఏదో హాస్టల్లో కూర్చుంటే మా అన్నయ్య ఫోన్ చేయడం, అభిరామ్ పిల్ల. సో నా జర్నీ స్టార్ట్ అవడానికి మెయిన్ రీజన్ ఫస్ట్ ఆ పేరే, అభిరామ్ పిల్ల.
అవును.
ఈయన లేకపోతే అసలు నా సినిమా జర్నీ ఎట్లా స్టార్ట్ అయ్యేదో ఎట్లా వచ్చావో నాకేం తెలియదు. Because of him only నేను ఎంటర్ అయ్యాను అనమాట.
ఓకే.
అభిరామ్ పిల్ల టూ థౌజండ్ ఫోర్టీన్లో హాస్టల్లో కూర్చుంటే ఫోన్ చేసి రారా ఇట్లాగా ఒక షార్ట్ ఫిల్మ్లో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంది చేద్దాం అని చెప్పి ఆయన పిలవడం, నేను నేను వెళ్ళడం, సో టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేశాను నా కెరీర్.
ఓకే.
ఇంక అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోలేదు.
మొత్తం ఆల్మోస్ట్ రెండు వందల షార్ట్ ఫిల్మ్ చేశారు కదా మీరు?
పైన ఉన్నప్పుడు నాలుగు వందలు అయిపోయినాయి బ్రో మొత్తం అంతా.
వావ్.
చేస్తూ చేస్తూ అలా మొత్తం అంతా. అంటే ఇదంతా ఎక్స్పీరియన్సే కౌంట్ అవుద్ది బ్రో. మనం ఏంటంటే సినిమా ఆపర్చునిటీ తెచ్చుకోవడానికి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ కౌంట్ అంతే.
ఫ్యామిలీ గురించి చెప్పండి. లైక్ చిన్నప్పటి నుంచి మీరు మీ ఫాదర్ అండ్ ఇద్దరు కలిసి సినిమాలు బాగా చూసేవారని చెప్పి మేము విన్నాము.
అవును
అండ్ ఇద్దరు కలిసి కామెడీ బాగా ఎంజాయ్ చేసేవారు.
అవును అవును
అండ్ సినిమాలు కూడా చూసి ఇలా తీస్తే బాగుంటుందని చెప్పి ఒక రివ్యూస్ లాగా మీకు మీరు అనుకునేవారు కదా.
అవును అనుకునేవాళ్ళం. అవును అవును.
So share your experience.
అంటే అమ్మ నాన్న ఉండేది వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం. నాకు ఈ వెటకారం అంతా వచ్చింది అక్కడి నుంచే. మొత్తం మా అమ్మ మా నాన్న దగ్గర నుంచి వచ్చింది వెటకారం అంతా నాకు మోస్ట్లీ.
అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ కానీ వెబ్ సిరీస్లో కానీ ఒక డైలాగ్ రాయాలంటే అది మీ యొక్క టోన్ చూసుకొని మీ యొక్క స్లాంగ్ చూసుకొని చేస్తూ ఉంటారా?
అంటే రైటింగ్ రాసేవాళ్ళు ఎట్లా అంటే మోస్ట్లీ నన్ను డైరెక్ట్ చేసిన డైరెక్టర్స్ ఏంటంటే వాళ్ళకి నా బాడీ టోన్ తెలుసు. సో రవి నోట్లోంచి ఇది వస్తే ఖచ్చితంగా వెటకారంగానే ఉంటుంది, బాగుంటుంది. వాళ్ళ డైలాగ్ నార్మల్గా రాసినా దాన్ని నేను వెటకారంగా చెప్పడం స్టార్ట్ చేస్తాను అనమాట నేను. ఎందుకంటే నాకు వచ్చే రోల్స్ అన్ని మోస్ట్లీ కామెడీ రోల్స్ వచ్చావన్నమాట. సో దానివల్ల కామెడీ కొంచెం జనరేట్ చేయడానికి ట్రై చేశాను. ఎందుకంటే నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే జనాలు నవ్వుకోవాలి. ఎంతమంది అయితే చూసారో వన్ మిలియన్ అవని, టూ మిలియన్ అవని, లేకపోతే లక్ష అవని, పదివేల మంది అవని, ఏ ఆ పదివేల మంది నవ్వుకోవాలి. ఎవరో ఒక వంద మంది తిట్టుకుంటారు. సో వాళ్ళకి అంటే వాళ్ళని కూడా ఏదో సాటిస్ఫై చేస్తాను నేను కూడా. బట్ ఆ మిగిలిన తొమ్మిది వేల మంది కోసం చేయాలి కదా ఉన్న పదివేల మందిలో. వాళ్ళ కోసం ఇట్లా ఏంటంటే మోస్ట్లీ రాసినప్పుడు ఏంటంటే నా అంతటి నేనే ఓన్ చేసుకుంటాను, అది తీసుకుంటాను నా క్యారెక్టర్ ఏంటి.
తెలిసిపోతుంది ఆ సూర్య వెబ్ సిరీస్ లో జీడిపప్పు.
అవును అవును.
ఎంతమంది పిలిచారు మిమ్మల్ని అట్లాగా బయట?
అబ్బో చాలా మంది బ్రో. సూర్య తర్వాత చెప్పాను కంప్లీట్ మారిపోయింది. ఎక్కడికైనా వెళ్ళినా బాగా గుర్తుపడతారు, సూర్య స్వామి స్వామి. నా పేరు ఒరిజినల్ పేరు ఎవరికి తెలియదు, రవి శివతేజ్ అనే పేరు అసలు తెలియదు, స్వామి అనే తెలుసు అందరికి.
అవును. సో చెప్పండి మీ పేరెంట్స్ గురించి.
అమ్మ నాన్న వెస్ట్ గోదావరి బ్రో, తాడేపల్లిగూడెం. నాన్నదేమో బుక్ షాప్, అమ్మ నాన్నకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి బిజినెస్ చేసుకుంటున్నారు అనమాట. సో నాకు నాన్నకి అలవాటు ఏంటంటే ఎవ్రీ మంగళవారం డాడీకి హాలిడే, లేబర్ హాలిడే, అంటే షాప్ మూసేస్తారు, ఏముండదు, మేము ఫ్రీగా ఉంటాం అనమాట. ఎవ్రీ ట్యూస్డే ఈవినింగ్ ఫస్ట్ షోకి కానీ సెకండ్ షోకి కానీ నాన్న నేను సినిమాలకి వెళ్ళేవాళ్ళం.
ఓకే.
ఇదంతా చిన్నప్పటి నుంచి జరుగుతుంది. నేను ఐదు నాలుగో తరగతి నా ఫోర్త్ క్లాస్ నుంచి ఆ టైం నుంచి జరుగుతుంది ఇది.
సూపర్.
ప్రతి సినిమాకి అనమాట. ఒకవేళ ఫ్లాప్ అయితే ఎందుకు ఫ్లాప్ అయిందో చూసేవాళ్ళం, హిట్ అయితే ఎందుకు హిట్ అయిందో చూసేవాళ్ళం. కాకపోతే ప్రతి సినిమా చూసేవాళ్ళం. ఎవ్రీ మంగళవారం నాన్న నేను సినిమాకి వెళ్ళాల్సిందే. టికెట్లోకి వెళ్ళి దొరకపోతే మా అమ్మ తీసుకుని మా అమ్మ వచ్చి లేడీస్ కౌంటర్ కౌంటర్లో నుంచి మా అమ్మ టికెట్లు తీసి ఇచ్చేది. నాకు ఒక్కసారి అనిపిస్తూ ఉంటది ఆ చిన్నప్పటి నుంచి ఆ సినిమాలు చూసి చూసి ఆ జర్నీ నన్ను సినిమాలోకి నన్ను తీసుకొచ్చిందేమో లేకపోతే లాక్కుందేమో నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఇప్పటి వరకు తీసుకొచ్చి
అట్లా ఒకటి ఏదన్నా కామెడీ సీన్ చూస్తే నాన్న బాగా ఎంజాయ్ చేసేవాడు అనమాట. ఆ నవ్వడం చూసి నాకు అనిపించేది, అరే నాన్న కూడా నా నేను చేసిన కామెడీ చూసి నాన్న కూడా నవ్వితే బాగుంటది కదా, హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని చెప్పి ఏంటో చిన్న చిన్న మైండ్లో తిరిగా బ్రో.
మనం కూడా నవ్వించాలి. Hmm.
బట్ సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అవుతా నాకు తెలియదు. బట్ అనుకోకుండా రావడం ఇట్లా దేవుడి దేవాళ్ళు అట్లా అన్- అన్ని వర్కౌట్ అయినాయి.
యా, ఎలా ఫీల్ అవుతున్నారు మరి మీ పేరెంట్స్ ఇప్పుడు మీ యొక్క వెబ్ సిరీస్ కానీ మీ యొక్క సీన్స్ చూసినప్పుడు?
Very happy bro.
Hmm.
అమ్మ నాన్న ఫుల్ నవ్వుకుంటున్నారు నాకు.
Hmm.
నాకు నాకు ఎప్పుడు అనిపిస్తా ఉంటది అన్నమాట. నాకు అమ్మ అమ్మ ఫోన్ చేసినా నాన్న ఫోన్ చేసినా అన్ని చెప్తుంటారు నాకు ఇట్లా బాగా నవ్వుకున్నా అని చెప్పుకొని ఎక్కడో బ్రో మంచి ఎమోషనల్ ఒక చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట.
Hmm.
కొత్తలో భయపడేవారు పాపం, అంటే వీడు ఏమైపోతాడో.
యూజువల్ గా పేరెంట్స్ అందరూ అంతే కదా, మీడియా
ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.